రేణుక ఇక వీళ్ళిద్దరూ బస్తాలు లెక్క చూస్తూ ఉంటారు. అదేంటే 10 బస్తాలే తక్కువ చేసావు, 150 రాస్తే ఆ డౌట్ వస్తుందండి, అందుకే 180 రాశాను అని చెప్పేసి అనగానే ఈలోపే రవిబాబు అయితే ఇక పూజారి గెటప్ వేసుకొని అక్కడికి వస్తాడు. ఏంట్రా ఇలా మారిపోయావు నువ్వు? అమ్మగారు మీ పేరు మీద పూజ అర్చన చేయించాను, ఇదిగోండి ప్రసాదం తీసుకోండి అని చెప్పేసి అనగానే ఇద్దరు కళ్ళకు అద్దుకొని తింటారు. నాన్న నీలో ఇంత మార్పు మేము నమ్మలేకపోతున్నాను రా, మార్పు రావాలి, మార్పు రావాలని కోరుకున్నాను కాబట్టి ఈరోజే మారాలని నిర్ణయించుకున్నాను, అందుకే నాలో ఈ మార్పు, ఆశీర్వదించండి అని చెప్పేసి కాళ్ళ మీద పడతాడు. దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పేసి ఇద్దరు దీవిస్తూ సంతోషపడుతూ, నా కొడుకు ఇలా మారిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పగానే, అవునమ్మగారు నేను కూడా చాలా సంతోషపడుతున్నాను అని చెప్పేసి అంటుండగానే ఈలోపే చంచలమ్మ అయితే వీళ్ళని గమనిస్తూ కిందికి వస్తూ ఉంటుంది. చంచలమ్మ రవిబాబుని చూసి అలా దగ్గరికి రాగానే, పెద్దమ్మ నేను నిన్న మొన్నలాగా గాలికి తిరిగాను, గాలికి పెరిగాను, వెధవలా తిరిగాను, కానీ నీవన్నీ ఇలా చేయడం తప్పు అని తెలుసుకున్నాను పెద్దమ్మ. ఇంటికి బాధ్యతగా ఉంటున్నాను, గుడికి వెళ్ళొస్తున్నాను, ఇక ఈ ఇంటికి పెద్ద కొడుకులా బాధ్యతగా ఉండాలనుకుంటున్నాను, ఇంట్లో పనులన్నీ చూసుకుంటున్నాను పెద్దమ్మ. ఆ ఎదవలా తిరగటం, గాలి తిరుగులు అన్నీ మానేశాను పెద్దమ్మ. నేను ఈ రోజు నుంచి కొత్త మనిషిలా మారాలనుకుంటున్నాను పెద్దమ్మ అని చెప్పేసి ఇక కళ్ళబొల్లి మాటలు అయితే రవిబాబు చాలా చెప్తూ ఉంటాడు చంచలమ్మకు. చంచలమ్మ ఉండి ఈ మార్పు ఫస్ట్ నుంచే ఉంటే నా పెద్ద కొడుకుగా ఇంటి అర్హత నీకుండేది, ఇంటి పెత్తనం అంతా నీకే ఉండేది కదా, సంతోషం, ఇప్పటికైనా మారావు, ఇప్పటి నుంచి అయినా బుద్ధిగా ఉండు అని చెప్పగానే మీ ఆశీర్వాదం నాకు కావాలి పెద్దమ్మ అని చెప్పేసి ఇక రవిబాబు అయితే దొంగ వినయంతో కాళ్ళ మీద పడతాడు. అయ్యో బాబు లే అని చెప్పేసి అనగానే రేణుక ఇక వీళ్ళైతే సంతోషపడుతూ ఉంటారు. చంచలమ్మ నోట నా పెద్ద కొడుకు అని ఎప్పుడైతే వస్తుందో రేణుక సంతోషపడుతూ ఉంటుంది, ఇక ఇంటి పెత్తనం అంతా నాదే అని. ఈలోపే సింధూర కిందికి దిగి వస్తూ ఉంటుంది. సింధూర చూసావా రవిబాబులో ఎంత మార్పు వచ్చిందో, బుద్ధిగా ఉంటున్నాడు, చాలా వినయంగా ఉంటున్నాడు చూసావా అని చెప్పేసి అనగానే సింధూర అయితే మనసు లేననుకు, నాకు తెలుసు అత్తమ్మ గుంటనక్క బుద్ధి నాకు తెలుసు అని చెప్పగానే, సింధూరా నువ్వేమనుకుంటున్నావో నాకు తెలుసు, కానీ నిన్ను దక్కించుకునేదాకా నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి రవిబాబు మనసులో అనుకుంటాడు. మరి చంచలమ్మ గుడ్డిగా నమ్మి ఇక రవిబాబుకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది.